Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సండే రోజు. ఈరోజు అయితే మనం వెళ్ళాం. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు నలభై ఒక నిమిషం అయితే అవుతుంది. ఈరోజు సండే రోజు మనం ఇప్పుడైతే ప్రస్తుతం మనం షేక్పేట్లో ఉన్నాం. షేక్పేట్ టోలీ చౌకీలో అయితే ఉన్నాం. ఇప్పుడు ఈరోజు సండే రోజు అర్నింగ్ ఎంత అవుతుంది అనేది అయితే చూపిస్తాను వీడియో. ఓటీపీ
बोल, फोन करके दो। क्या धूप लग रही बेटा।
गर्मी बहुत है आज.
हाँ, చెప్పు. ఓకే నాయన. బండి వెళ్ళిన కాడ పంపించి బండి వెళ్ళింది అక్కడ.
ఎక్కడ? అక్కడ ముందల్లా ఆపేయాలా ఇక్కడ?
ఇదే సెకండ్
అచ్చా, అక్కడ వదిలేస్తుంటే మనం
వచ్చిందా?
అమౌంట్ అయితే చూపించట్లేదు.
టూ ఫిఫ్టీ ఫోర్ అన్నారు.
సరే,
జాగ్రత్త, మెల్లగా.
తిరుగుతుంది అది. అక్కడ వెయిట్ చేయించిండ్రు కదా, అయితే ఎక్కువ కూడా కావచ్చు.
ఎక్కడ వెయిట్ చేయించిన నాన్న నీకు?
ఉన్నాను పోండి చూద్దాం. ఏ డ్రాప్ చాలా తిరుగుతుంది, పైసలే చూపించలేదు మనకి. డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. షేక్పేట నుండి మనం నిజాంపేట అయితే వచ్చిన టూ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ చూపించింది అంట ఆమెకు. టూ ఫిఫ్టీ ఫోర్ ఇచ్చి వెళ్ళింది. చూద్దాం, డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి.
ఇదేనా టూ వన్ ఫైవ్ టూ? నేను అందుకే వీళ్ళ
లొకేషన్ అక్కడ లోపల పెట్టిండ్రు.
అది అటు వచ్చింది.
ఓటీపీ చెప్పండి.
Two one five two.
Two one five two.
Two one five two.
కూర్చోండి.
కూర్చో.
అసలు నువ్వు కూర్చుంటే నేను కూర్చుంటాను.
ఎందుకు అంకుల్ ఏం నేను తీసుకెళ్ళిపోడులే అంకుల్ ఆగు నిమిషం. అక్కడ పెట్టి మళ్ళీ మర్చిపోతాం మర్చిపోతాం బేటా.
ఫోన్ వస్తుంది.
కూర్చో.
O T P
Five eight nine two.
five eight nine two.
Sir okay madam. Finally guys, ఈ డ్రాప్ అయితే మనం ఏఎంబి నుండి నిజాంపేట్కి అయితే వచ్చేసినాం. ఇది రాపిడోలో తెచ్చిన పది కిలోమీటర్లు ఉండే drop one forty eight one forty eight rupees ఇచ్చిండు. అమౌంట్ అయితే ప్రతి యాప్లో అయితే తక్కువ ఇస్తుండు. అండ్ అలాగే ఏంటంటే మన డ్రాపులు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. చాలా ఘోరంగా ఉంది. ఏ సండేకు లేనట్లా అంత ఘోరంగా ఉంది. డబ్బులు అయితే చాలా తక్కువ ఇస్తుండు. ప్రస్తుతం మనం నిజాంపేటలో ఉన్నాం. ఎంత అవుతుందో ఏమో అనేది అయితే సండే లెక్క అసలు కొట్టట్లేదు. నార్మల్ డేస్లో నార్మల్ డేస్లోనన్నా కొంచెం మంచిగా పడతాయి బుకింగ్లు, అంతకంటే ఘోరం పడుతున్నాయి మనకు డ్రాప్లు. ఏ రోజు సండే లెక్క లేదు. ఇదేంటంటే ఇంకోటి మన సిక్స్టీన్ మోడల్ బండి ఉంది కదా, మనం నైన్టీన్ మోడల్ బండి తీసుకున్నాం. దాని వీడియో అయితే ఇస్తాను నేను. ఇది సిక్స్టీన్ మోడల్ బండి మనం రెంట్కి ఇస్తున్నాం. అది నైన్టీన్ మోడల్ వేరే బండి తీసుకున్నా, దాని దాని వీడియో అయితే ఇస్తాను, ఎంతకు తీసుకున్నా ఏమన్నది అయితే. అది మనం నైన్టీన్ మోడల్ బండి మనం నడిపిస్తాం. ఇది సిక్స్టీన్ మోడల్ బండి కిరాయికి ఇచ్చేది ఉంది. ఇది మన సిటీ పాసింగ్ ఉంది, మీకు తెలుసు కదా, ఎల్పిజి బండి. మనం ఆల్రెడీ మనకు డ్రైవర్ అయితే దొరికిండు. ఇది హ్యాండ్ ఓవర్ చేసేది ఉంది బండి సాయంత్రం వరకు. అప్పటిదాకా నేను ఎంత చేస్తాను అనేది అయితే చూపిస్తాను మీకు. One sixty eight. శుక్రియా. డ్రాప్ మనం నిజాంపేట నుండి అయితే నిజాంపేట నుండి ఐడిపిఎల్కి వచ్చిన. ప్రస్తుతం మనం ఐడిపిఎల్ డిమార్ట్ ఉంది కదా, డిమార్ట్ కంటే కొంచెం ముందైతే ఇచ్చిన డ్రాపు. డ్రాప్ చాలా తక్కువ ఉన్నాయి. Khairatabad drop half an hour చూపిస్తుంది ఖైరతాబాద్. ఊబరా మనకు ఐడిపిఎల్ నుండి ఏంటంటే ఊబర్లా గచ్చిబౌలి అనే డ్రాప్ అయితే పడ్డది, పికప్ చేసుకున్నాం. కస్టమర్ ఎక్కడ ఉండో ఏ ఊబర్లా చూపిస్తే లొకేషన్, కానీ ఇప్పుడు చూపించట్లేదు ఈ డ్రాప్కి. మ్యాక్సిమం కస్టమర్ ఇక్కడ ఉంటే చూపిస్తాడు, చూపించట్లేదంటే ఎక్కడో తేడా జరిగింది అన్నట్లుంది.
Five double nine one
Five double nine
one కాదు, ఇంటి దాకా.
ఆపాలా ఇక్కడ?
ఇక్కడ ఆపేసి అయిపోయింది.
One zero one nine day one zero one nine day
One zero
one nine day అన్న.
one zero వన్నే వచ్చింది.
అదే మీరు హండ్రెడ్ రూపీస్ కొట్టారు కదా, అదే చెప్తున్నాను. ఉండండి.
ఇంకో వన్ రూపీ, ఒక్క నిమిషం.
ఓకే, వన్ జీరో వన్ అయితే హండ్రెడ్ రూపీస్ వేసిపోతుంది. మనకేంటంటే మ్యాక్సిమం ఈరోజు అయితే ఒక పది పదిహేను రూపాయలు అయితే అట్లనే తగ్గిపోయింది. మ్యాక్సిమం రోజులు ఎక్కువ రోజులు అయితే మనకు ఎక్కువ వస్తాయి, కానీ ఈరోజు తగ్గింది. ఒకరు మూడు రూపాయలు తక్కువ ఇచ్చిండ్రు, ఒకరు ఏడు రూపాయలు తక్కువ ఇచ్చిండ్రు. అందుకోసం ఏంటంటే ఆమెకు అడిగిన వన్ జీరో వన్ అయితే మ్యాక్సిమం మేము రూపాయి రెండు రూపాయలు ఎక్కువనే ఇస్తారు వాళ్ళు, చూసుకోలేనట్లుంది. డ్రాపులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి అబ్బా, కొట్టాలనా ఇంటికి దింగాలనా అనిపిస్తుంది నాకైతే. ఈ టైం అవుతుంది ఏడు వందలు చేసిన, నాలుగు పావు లెక్క నాలుగు అవుతుంది, బుకింగ్లే లేవు అసలు. ఇప్పుడు దాకా మన ఈ సండే రోజు maximum fifteen hundred two thousand దగ్గర దగ్గర ఉంటుంటే నేను. డ్రాప్ అయితే మనకు రామారాం నుండి గచ్చిబౌలి డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ పికప్ చేసుకునేకి అయితే వచ్చేసిన నేను. డ్రాప్ ఏంటంటే మనకు గచ్చిబౌలి పడ్డది ఇక్కడికి వెళ్ళి. ఇది వదిలేసిన తర్వాత అక్కడనే చిన్న చిన్న డ్రాప్లు అయితే కొడదామని అని అనుకుంటున్నా. కస్టమర్ అయితే వచ్చేసాను.
Two nine four six.
Two nine
Four six.
Gachibowli.
అవునండి.
గైస్ ఈరోజు ఎర్నింగ్ అయితే చూపిస్తాను. ఎప్పుడైతే ఇంటికి వచ్చేసిన నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవచ్చు, రాపిడోలో చూసుకుందాం. రాపిడోలో చూపిస్తాను చూడండి. రాపిడో ఫిఫ్టీన్ సండే ఏడు డ్రాప్లు eleven sixty eleven eighty six రాపిడోలో. And ఓలాలో ఓలాలో నాలుగు డ్రాప్లు కొట్టిన, ఒకటి వన్ థర్టీ వన్, ఒకటి టూ ఎయిటీన్, ఒకటి eighty four, three zero one. ఇది నాలుగు డ్రాప్లు అయింది. అండ్ ఊబర్లో చూసుకోవచ్చు, ఊబర్లో ఏడు డ్రాప్లు నైన్ ఎయిటీ టూ. ఇది నేను టోటల్ అయితే చేసిన, నేను నా ఫోన్లో టోటల్ చేసి పెట్టిన. టోటల్ చూసుకోవచ్చు two twenty nine hundred two rupees అయితే అయింది. అండ్ అలాగే ఏంటంటే ఈరోజు నిన్న నేను నైన్టీన్ మోడల్ వెహికల్ అయితే కొన్న ఆటో. అదేంటంటే నేను అది మన సిక్స్టీన్ మోడల్ బండి ఉండే కదా, అది రెంట్కి అయితే ఇచ్చేసినాను ఈరోజు కొంచెం, అందువల్ల లేట్ అయింది. నా లాస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది లెవెన్ పదకొండు గంటలకు ఎగ్జాక్ట్ కంప్లీట్ అయింది. నేను ఇంటికి వచ్చే వరకు ఆ బండి ఇచ్చే వరకు ఈ టైం అయింది. ఇప్పుడు టైం అయితే చూసుకోవచ్చు, టైం చూసుకోవచ్చు ట్వెల్వ్ సెవెంటీన్ అయితే అవుతుంది. అండ్ ఈ రోజు నుంచి మన వీడియోస్ అయితే కంటిన్యూ వస్తాయి. అండ్ అలాగే నేను నైన్టీన్ మోడల్ బండి ఎంతకు తీసుకున్నాను ఏంది అనేది అయితే రేపు వీడియో చేస్తాను, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ మనకి ఏమైనా డౌట్స్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, ఫాలో అవ్వండి. Thank you so much, bye bye. Channel like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.